సంవత్సరాలు ట్రస్ట్ ధర్మక బాధ్యతలు నిర్వహించారు నాకారు ఆ భజన కార్యక్రమం శుక్రవారం మంగారు భయం ఉంటే కృషి ఎవరు ఎక్కడ కూర్చోవాలి ముందు లేదు ఎవరు ఎవరి కూర్చోవాలి ఎవరు ముందు ఎవరు ఎక్కడ ఆర్తించకపోదు అన్నీ నేర్పే పట్టి పూజలు కానీ స్టాప్ కానీ మరి అన్నీ కూడా ఇప్పటికీ కూడా అట్లానే వారు నేర్పిన విధానాన్ని జరుగుతుంది అంత డిసిప్లిన్గా ఆ ఏ కార్యక్రమం పొందుకున్నా మనకి సక్సెస్ దగ్గర చేసేవాళ్ళు ఇక్కడ ఉన్న లెక్చరర్స్ కూడా దాదాపుగా నైన్టీ పర్సెంట్ ఆయన చేతులు అపాయింట్మెంట్ తీసుకుని ఉద్యోగాలు సంపాదిస్తున్నారు మనం ఎప్పుడు కూడా ఎత్తున్నాం మా తాతగారు నా నాన్నగారు సుబ్బ్రామగ గారు గారు వాళ్ళు చేసిన అభివృద్ధి వాళ్ళకి చదువుకున్న కాలేజీలో ఎంతోమంది రెడీ చేసారు వైద్యులు వర్క్ ఎన్నో ఉన్నత పథకంలో ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది మరి పోల్చిపోయేట్టు మాతో పాటు ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు డాక్టర్ చంద్ర అజందాబు కూడా ఇక్కడ కోల్చిపోయేట్టు ఎందుకంటే డెబ్బై మూడు వరకు ఇక్కడ రాయలసీమ తెలంగాణలో కడప నుంచి కర్నూలు నుంచి తెలంగాణ అందరూ కూడా ఇక్కడికే వచ్చి ఈ కాలేజీ చదువుకుని ఎంతో అభివృద్ధి చెందారు ముఖ్యంగా మరి నాన్నగారు మా మమ్మల్ని ఒక ఇక్కడ వాళ్ళ కంటి సహకారంతో మరి ఎంతో చూశారు తాతగారు మా గారు ఆ తర్వాత మేము కానీ ఇదే కాదు మా సమస్యలు కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మరి కళ్యాణ కాలేజీని అంటున్నాం ఈ కొత్త కొత్త కోర్సులు కూడా తీసుకొచ్చి మరి కాలేజీని గుర్తు చేస్తున్నాం ఎందుకంటే తాతగారు నాన్నగారు వచ్చేసి అంటే ఇక్కడ వచ్చిన ఇన్కమ్ ఆదాయం కూడా ఎక్కడ ఉన్న కాలేజీని ఎక్స్ట్రస్కి స్టూడెంట్స్కి ఖర్చు పెట్టాలి ఎవరు కూడా ఒక రూపాయి కూడా మనం తీసుకోవటం ఉన్నది అట్లాగే వారిని మేము స్మరించుకుంటూ వారి ఆదర్శాలనే ఆశయాలను కూడా మేము అందరం కూడా మాతో పాటు మా పర్టిసిన లెక్చరర్స్ నా టీచర్ని అందరం కూడా కాలేజీని అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా కోరుకుంటున్నాం ఈ రోజు మరి నాన్నగారు టీచర్ చేసిన రామారావు గారి పేరుతో ఈ కార్యక్రమం చేయడం కాకుండా ఈరోజు మంచిగా మన శ్రీ అయ్యప్ప స్వామి సత్యంపల్లి చోటలో వారు తెలియ మీదుగా సుమారు అరవై మందికి తెలియకులు కూడా అన్న ప్రసాదం పంపతుంది ముఖ్యంగా మేము కోవిడ్కి ముందు నాన్నగారు అమ్మగారి పేరుతో వారి నాకు మన గవర్నమెంట్ ఆసుపత్రిలో తొమ్మిదవ ప్రతి తొమ్మిదో తారీఖు ప్రతి మరియు గర్భన శ్రేణికి అనుమానం జరిగింది ఈ కోవిడ్ వచ్చాక ఆగిపోయింది మళ్ళీ రేపు తొమ్మిదో తారీఖు నుంచి టీచర్స్ మా నాన్నగారు ఆశ్ర అమ్మగారు మా అమ్మగారు టీచర్స్ ఆశ విధంగా పేర్ల మీద మళ్ళా తొమ్మిదవ తారీఖున అన్నదాన కార్యక్రమం పెట్టి మన పవర్నీ నిర్మీడగా జరిగిన విధంగా ప్రారంభం జరుగుతుంది అట్లాగే అంతకుముందు కూడా మీకు అందరూ తెలుసు నాన్నగారికి ఏంటి ప్రతి డిసెంబర్లో ఐ క్యాంప్ సెంట్రల్ హాస్పిటల్ వాళ్ళు ఐ వాళ్ళు కూడా జరపలేక ఈ నెలలోనే వాళ్ళు మన పెట్టుకోవడానికి ఐ క్యాంపుకి నిర్వహించుకోమని చెప్పడం జరిగింది కాబట్టి నాన్నగారి జ్ఞాపకా ప్రతి సంవత్సరం కూడా మరి ఐ క్యాంప్ జరుగుతుంది కొన్ని నెలలు కూడా గవర్నమెంట్ ఆసుపత్రుల్లో ದಹವಿ ಸೇರಿ ನಾವು ನಮ್ಮನ ಕೂಡ ಸಮಾನ ಮತ್ತೊಂದು ಜರೂಸಿರೋಟಿ ಮುಖ್ಯವಾಗಿ ಈ ಯೋಜನಾ ಮಾತಾಡಗರಕ್ಕೆ ಈ ಸಮಾರಂಭಕ್ಕೆ ಸರ್ಪ್ರೈಸ್ ಕೊಡಬೇಕು ಅಪ್ಪನೆ ಅತ್ತೆ ಜೊತೆಗೆ ನಾವು ನಾನು ಮಾಮೋ ಮಾಸರನಂದನ ಕೂಡ ಬರಿಸ್ಕೊಡಿ ಅವರ ಆಚಾರನ ಆಸಾನಕ್ಕೆ ತಿಸ್ಕೋವಾಲಿ ಅದ್ಲಗೆ ವಾ ಅದರ ವರವಾದ ನಾನು ಅಪ್ಪೆ ಜೊತೆ ಸುತ್ತಾ ನಾವು ಒಬ್ಬೊಕ್ಕೆ ರಾಮ್ಜೇ ಜೊತೆ ಆಯ್ತು ರಾಜದ ರಣಿಯ ಕೂಡ ನೆರವಿستم ఎందుకంటే ఒక పని ఏ కార్యక్రమం ఉన్నా చేయటం ఈజీ కానీ నిర్వహించడం కష్టం తాతగారు అమ్మమ్మ యాభై ముందు చేసింది యాభై వేలు దాకా చేసింది నాలుగు యాభై ఐదు సంవత్సరాలు నిర్వహించారు వారి తర్వాత మినిమం అంబాయి ఐదు వేల కూడా ఇలా కంటిన్యూగా మనం నిర్వహిస్తామని చెప్తూ ముఖ్యంగా పెద్దలందరూ కూడా ఇక్కడ మనం ఎమ్మెల్యే గారికి అర్జెంట్ చాలా పనులు ఉండడం వల్ల రోజు మనం టిఫిన్ తర్వాత పెట్టుకున్నాం తర్వాత ఎమ్మార్టీ మూర్తి గారు మాట్లాడతారు ఈ రోజు ఎందుకంటే ఆ రోజులు వెనకబడి ప్రాంతం పల్నాడు జిల్లా తాగుబే లేదు సాగుబి లేదు చిట్టానికి తిండి లేదు గంజి అదే అదేవిధంగా తినే రోజులు అవన్నీ కూడా అందుకని అటువంటి కాలేజీ కాలేజీ అప్పుడు పెట్టినప్పుడు దీని ఒక గొప్పతనం అందరికీ తెలిసింది ఎక్కడో పట్టిపించకుండా మేము అందరం కూడా రైతు బిడ్డలుగా ఉండి చదువుకోవడానికి ఇక్కడ రావడానికి అతి తక్కువ దూరంలో ఉన్న ప్రాంతెంట్ కాలేజీ అదేవిధంగా ఇక్కడ కాలేజీ లెవెల్లో మేము కూడా ఎత్కాలకుండా వాళ్ళ ఆ రోజులు కాలేజీకి రావటం ఇది ఒక ప్రణాళికబద్ధమైన ఒక డిసిప్లిన్ కాలేజ్ అనమాట కాలేజీ చైర్మన్ గారు కానీ ప్రిన్సిపాల్స్ కానీ టీచర్లు అందరూ కూడా నిజంగా స్టూడెంట్స్ ఎలా ఉందంటే స్కూల్లో టీచర్ చూస్తే గృహాలు కూడా లాగా ఎలిమెంటరీ స్కూల్లో కూడా అంతే హై స్కూల్ అంతే అదే ఎస్ఎస్ కాలేజ్ తర్వాత ఇక్కడ లెక్చరర్స్ అందరూ కూడా నీట్ గా డ్రెస్ చేయటం చూస్తే రోల్ పడాలి కూట్లు కూడా అపాచ్ కూట్లు వేసే వాళ్ళు అపాచ్ అంటే నాకు పెద్ద అయిన తర్వాత బూట్లు కొనుక్కుందాం అనుకునేవాళ్ళు కానీ ఆ విధంగా ఒక రోజు చక్కటి డిసిప్లిన్ డ్రెస్ వేసేవాళ్ళు చక్కటి కూర్ వేసుకొని టీచర్స్ వస్తుంటే లెక్చరర్స్ ఎంతో భయం తర్వాత చూసేవాళ్ళు అది లేకుండా ఇవాళ అప్పుడు వద్ద సందర్భంగా నాసపు రామారావు గారి వద్ద ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అంటే ఇలాంటి ట్రెడిషన్ మందుకు తీసుకెళ్ళడం అనేది చాలా బాగుంది ఒక ట్రెడిషనల్ ఫుడ్ తీసుకెళ్ళాలంటే తాత ముత్తాతలు పిల్లలు మన అందరూ కూడా ఈ ఫుడ్ తీసుకెళ్లే బాధ్యత తీసుకోండి చాలా పెద్ద బాధ్యత సామాన్యంగా ఇది చేయడం అనేది చాలా కష్టమైన పని కాలేజీ మెయింటైన్ చేయాలి గుడి మెయింటైన్ చేయాలి వ్యాపారాలు మెయింటైన్ చేయాలి ఇవన్నీ చేయాలంటే మరి మిక్త గారికి ఇటువంటి అదృష్టం జరిగింది చాలా అదృష్టంగా భావిస్తారు అదేవిధంగా వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా నేను చెప్తున్నాను రామ్ దేవు కానీ ముద్దు తీసుకెళ్ళాలి దీని తర్వాత మీ పిల్లలు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఎందుకంటే ఒక డాక్టర్ ముందు చేపట్టినప్పుడు మేము హాస్పిటల్కి వెళ్తాము వైద్యం చేస్తాడే వచ్చే పిల్లలు మా పిల్లలు ఒక మంచి వైద్యం నడిపించాలి తర్వాత వాడతాను ఈ విధంగా కాలేజీ పెట్టినప్పుడు అదే విధంగా ముగ్గురు తీసుకునే బాధ్యత ఇక్కడ ఉన్న జార్ గారు ఏ విధంగా మరి ఇక్కడ వ్యవస్థ నడిపించారు నడిపిస్తున్నారు అదేవిధంగా పిల్లలు తర్వాత దేవుడి ఆస్తి మరి వారికి అదృష్టం తగ్గింది అందరికీ ఆస్తి రాదు అదృష్టం రాదు అది ఒక మనుషులు మరి మీద పుట్టినప్పుడు దేవుడు మనకి అవకాశం ఇస్తాడు అటువంటి వ్యక్తులు చాలా ఉంటారు అటువంటి అదృష్టం చదవటప్పుడు అదృష్టం ఎందుకంటే మంచి డిసిప్లిన్ వేస్తున్నా మేము ఎక్కడో వ్యవసాయం ఇక్కడ ఎక్కడ మళ్ళీ డాక్టర్లు అయ్యాము ఆ రోజుల్లో సిద్ధం కాలేజీ డాక్టర్ లేవాడు చాలా ఎక్కువ మంది ఉండేవాడు కాలేజీకి వెళ్తే సిద్ధం కాలేజీ ఎంతమంది ఫ్యాక్టరీ లేక వాళ్ళందరినీ ప్రతి సంవత్సరం పన్నెండు మంది పదిహేను మంది ఉండేవాడు తర్వాత ఏసీ కాలేజీ తర్వాత మెరిచెల్ల కాలేజీ టాపర్ లో ఉండేవాడు అమ్మా అదేవిధంగా పిల్లలు టీచర్ పిల్లలు ఉంటారు లేకపోతే ఎక్కువ మంది టీచర్ పిల్లలు ఉండేవాడు ఆ విధంగా విద్యావంత చాలా తగ్గగా ఉండేది ఒక ప్రణాళికాబద్ధంగా ఉన్నారు ఎంతో ఒక డిసిప్లిన్ ఎడ్యుకేషన్ ఉండేది అనమాట అటువంటి వ్యవస్థలో మేము చదువుకోవటం మేము పైకి రావటం డాక్టర్గా అదేవిధంగా మరి ఎమ్మెల్యే కావటం కూడా నేను అతని మీద బాధపడుతుంది అలాంటి వ్యక్తి ఎమ్మెల్యే కావటం అనేది చాలా అరుదుగా ఉంటుంది ఎక్కడో వ్యవసాయం చేసుకుంటూ చిన్న పల్లెటూరు పుట్టి పట్టి పెద్దలు పెరిగి మరి ఈ విధంగా రావడం అనేది ధైర్యాన్ని నిర్మూలపరిచే కాలేజీ ధైర్యము ఈ ఇవన్నీ కూడా మనకి అలవాటు చేసే కాలేజీ ఇక్కడ ప్రజలు పిల్లలందరూ కూడా చక్కటి ధైర్యంతో ముందుకెళ్తారు ధైర్యం అనేది ప్రధానంగా మన పిల్లలకి నేర్పాలి ధైర్యం ఒకటి ఎక్కడ కూడా పిల్లలు భయపడతారు పొలాలు మతాలు రాజకీయాలిట్లా ఉంటుంది అని చెప్పి నేను ఎప్పుడు కూడా తల్లి చెప్తా ఉంటాను తల్లి ఎందుకంటే భయం పిల్లలకి అరే నువ్వు ఆ పయలు ఎవరా డాక్టర్లు ఎవరా చెప్తా ఉంటా అంటే కాదు మీరు ఏదైనా సాధించి చెప్తే సాధిస్తారు అదే నువ్వు ఎమ్మెల్యే అవుతారా చెప్తే ఎప్పుడే పోతాడు కాదు ఇంకా వాళ్ళు ఆ పంటలు పెరుగుతారు అనమాట ఎంత చెప్తారో పిల్లలు వింటే ఉంటారు

ప్రజలు మనం నమ్మాలి పెంచాలంటే మనం ఏం చేయాలి నిచ్చి కూడా ప్రజలు ఉండాలి కోరోటం చేద్దాం ప్రజలు ఇప్పుడు కూడా కులాలు మతాలు రాజు మళ్ళీ డబ్బులు వేస్తారు ఓటుకేస్తారు కోటి కొట్టేమో ఇచ్చారు ఒక మంచి వ్యక్తి చూస్తే ఈ విధంగా కష్టపడతాడు బటుకో దీనికి ఓటు వేయాలని ఓటు వేశారు దాన్ని అదుప బాగా చూసి మనం చేయండి అందుకు నేను అందరం కూడా రోడ్డు కాదు అదే విధంగా మనకి వెళ్ళిన తర్వాత కూడా ఏదైతే ప్రతిపక్షలు ఉండేవి కనపడి పంచేసాము అదే విధంగా ఇప్పుడు పనిచేస్తున్నాను నా కార్యకర్తలు నా నాయకులు అందరి చేత అదే విధంగా చేస్తాం ఉంటారు నిత్యం కూడా ప్రజలు ఉంటారు మన కర్తలు దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని ఈ భూమిని గురించినప్పుడు మనం ఏం చేయాలి దేవుడు ఏదో ఒక కార్యం చేయడానికి మనం గుర్తించాడు కాబట్టి దాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అటువంటి అదృష్టం మనకు కలిగినందుకు నేను ఎస్ఎన్ కాలం చదివినందుకు నాకు మంచి మంచి టీచర్లు ఉన్నందుకు మంచి యాజమాన్యం ఉన్నందుకు నేను చాలా సంతోషపడుతూ మరొకసారి నాకు కూడా రామారావు గారికి వ్యూహాలు